Nalgonda జిల్లా మిర్యాలగూడలో సీపీఎం నాయకులు నిరసన చేపట్టారు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలు ఖండిస్తూ సీపీఎం నాయకులు ఆందోళన నిర్వహించారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే దేశంలో ప్రజాస్వామ్యం బతుకుతుందని అన్నారు. రాజ్యాంగాన్ని రూపుమాపేందుకు కేంద్రం కుట్రలు చేస్తుందని సీపీఎం నాయకులు విమర్శించారు. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని సీపీఎం నాయకులు డిమాండ్ చేశారు.
వ్యతిరేకించండి మతోన్మాదాన్ని, వ్యతిరేకించండి రాజ్యాంగంపై జరుగుతున్న దాడులను, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
వికారాబాద్ లో పత్తి రైతులు రోడ్డుకెక్కారు. పత్తి మిల్లు యజమానులు, దళారులు కలిసి రైతులను మోసం చేస్తున్నారని ఆరోపిస్తూ ఆందోళన చేశారు. మిల్లు యజమానులు రోజుకు రెండు వేల క్వింటాలు పత్తినే కొనుగోలు చేస్తున్నారని, అది కూడా దళారులు తీసుకొస్తేనే తీసుకుంటున్నారని ఆరోపించారు. మరి రైతులు తీసుకొచ్చిన పత్తిని ఎక్కడ అమ్ముకోవాలని ప్రశ్నించారు. పరిమితి లేకుండా పత్తిని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు.
రెండు వేల క్వింటాలు దించుకుంటామన్నారు. ఈ ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు పెద్ద బండ్లు నింపుకొచ్చి అలా లోపల కాలే లోపల రెండు వేల క్వింటాలు అయిపోతున్నాయి. ఈ రైతుల చిన్న బండ్లు అన్ని బయట ఉంటున్నాయి. సీరియల్ వచ్చే లోపల రెండు వేల క్వింటాలు అయిపోయినాయి. గేట్లు మూసేస్తారు మళ్ళీ. మేము ఏడా బతకాలి, ఎవరికి అమ్ముకోవాలి పత్తి? మాకు పరిష్కారం కావాలి. మాకు ధర్నా చేయాలి, కలెక్టర్ రావాలి, పరిష్కారం చెప్పాలి. మూడు మూడు రోజులు మిల్లు బంద్ పెడతారు, ఒకరోజు చాలు చేస్తారు. రెండు వేల క్వింటాలు అంటే పండించిన పంటను ఏం చేయాలి?